Hello guys, welcome to my channel. నేను రివ్యూ చేయక ఛానల్ అయిపోయింది కదా అసలు movie review. So twenty twenty ఫైవ్లో చెప్పుకుంటే అఫ్కోర్స్ మంచి న్యూస్లు చాలా చాలా తక్కువ విన్నాను. అన్నీ చాలా హెడ్ఏక్, చాలా బాధ కలిగించే న్యూస్లే అనమాట. ఈ యాక్సిడెంట్స్ కానీ, ఫ్లైట్ యాక్సిడెంట్స్ కానీ, మొన్న కర్నూలు బస్ది కానీ, చాలా అసలు మన వార్స్ కానీ, ఫైర్ అటాక్స్ కానీ, అస్సలు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్లో ఎక్కువ చాలా చాలా బాధ కలిగించే న్యూస్లే అనమాట. నేనైతే పర్సనల్గా విని చాలా చాలా ఏడ్చిన రోజులు ఉన్నాయి. సో అసలు ఇప్పుడు ఏమైనా జరిగితే నేను అసలు ఆ న్యూస్ కూడా చూడను, ఎందుకంటే నాకు ఇంకా ఎక్కువ వస్తుంది. మన నోటిఫికేషన్స్ అందరికీ వస్తాయి కదా, అవన్నీ చూసుకుంటా నైట్ అంతా ఏడ్చుకుంటా, ఓపిక లేదు మనకి, ఏడ్చాలంటే కొద్దిగా ఓపిక ఉండాలి కదా, సో ఓపిక లేదనమాట. బట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చాలా చాలా మంచి మూవీస్ చూశాను అనమాట. మన భక్త కన్నప్ప కావచ్చు, నారసింహ కావచ్చు, చాలా మంచి జనక ఏమది ఏదో ఒకటి వచ్చింది, ఇవైతే చాలా మంచిగా గుర్తుండిపోయాయి. నిన్న అట్లనే అంటే ఎప్పుడూ కూడా జస్ట్ ఎతికి ఎప్పుడు నేను మూవీస్ పెట్టను అనమాట, ర్యాండమ్గానే పెడతాను. నిన్న నైట్ నిద్ర రాకపోతే మన ధనుష్ది కొత్త మూవీ రిలీజ్ అయింది కదా, ఇడ్లీ కడాయి తెలుగులో అయితే, అది పెట్టినాను. ఒక జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ చూసాను అనమాట నైట్. అర్థమైపోయింది, okay it is full of emotions, it's better to off చేయాలి శ్రీలేఖ, ఎందుకంటే నైట్ నిద్రపోలే కదా, మనకి ముందే చిన్న ట్రిగ్గర్ అయినా కూడా నిద్ర పట్టదు. దాని గురించి ఆలోచించుకుంటా ఏడ్చుకుంటా చాలా చాలా తతంగం జరుగుతుంది అనమాట నా లైఫ్లో. అందుకే ఆఫ్ చేసి మంచిగా నిద్రపోయి ఏదో అట్లా పడుకున్నాను. But I thought to watch it today. ఈరోజు ఆ మూవీ మళ్ళీ పెట్టుకొని ఇడ్లీ కడాయి మళ్ళీ ఫస్ట్ నుంచి చూశాను అనమాట. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చూశాను, ఎందుకులే ఫ్లో కట్ కావడం అని చెప్పి మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టాను. ఆ మూ అంటే మూవీ రేటింగ్ టెన్ కింద అట్లా కాదు, మూవీస్ కానీ ఏ ఎటువంటి ఒక సిచ్యుయేషన్ జరిగినా కానీ దాని నుంచి టూ ఆస్పెక్ట్స్ ఉంటాయి, గుడ్ బ్యాడ్. మంచి నేర్చుకుంటావా చెడు నేర్చుకుంటావా అది నీ ఇష్టం. బట్ ఎప్పుడు మంచి నేర్చుకుంటే మనకు లైఫ్లో మంచే ఉంటుంది, చెడు చేసుకుంటే చెడే వస్తుంది. అదే చాలా గట్టిగా నమ్ముతా, because karma is a bitch. నిన్న ఈ ఇడ్లీ కడాయి మూవీ అనేది నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. చాలామంది మూర్ఖులకి ఈ సినిమా చూ చూడాలని చెప్పి నేను చాలా కోరుకుంటాను దేవుణ్ణి, ఎందుకంటే అప్పుడైనా వాళ్ళకి కొద్దిగా లోకజ్ఞానం పెరిగి కొద్దిగా హ్యుమానిటీ అంటే మానవత్వ విలువలు తెలుసుకుంటారేమో అని నా ఆశ.
ఎందుకు అంటే ఏదైనా ఒక బంధం నిలబడాలి అంటే చాలా చాలా కారణాలు ఉంటాయి. బట్ తెగిపోవడానికి చాలా తక్కువ కారణాలే ఉంటాయన్నమాట. అది కూడా చాలా థిన్ లైన్ ఉంటుంది కట్ అయిపోవడానికి. వేరే వాళ్ళు విన్నా కూడా వాళ్ళకి అర్థం కాదు, ఏం దీనివల్లనే విడిపోయినారా అని అనిపిస్తుంది అనమాట. అలా ఉంటుంది. ఎందుకంటే నాకు చాలా ఇంపార్టెంట్ అయ్యే మ్యాటర్ నీకు ఇంపార్టెంట్ కాకపోవచ్చు, నీకు అయ్యేది నాకు నాకు కాకపోవచ్చు. So we always need to give the time. Time ఇచ్చి వాళ్ళు ఎలా గోత్రూ అవుతున్నారు, మనం మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వకపోయినా పర్లేదు కానీ వాళ్ళని ఇంకా మనము ఇట్లా కుచ్చి పిండి చేయకూడదు అనమాట. అదే ఈ మూవీ. అఫ్కోర్స్ ఇది నా హార్ట్కి చాలా చాలా దగ్గర. ఎందుకంటే ఈ మూవీ ఏంటి అంటే మన ధనుష్ ఒక చిన్న విలేజ్ నుంచి ఒక ఫారిన్లో పోయి సెటిల్ అవుతాడు. అక్కడ పోయినా కూడా తనకి ఆ ప్రా ఆ భీతి, ఆ పేరెంట్స్ అక్కడ ఉన్నారు అది ఉంటుంది కదా, అది అఫ్కోర్స్ ప్రతి ఒక్క ఎన్ఆర్ఐకి ఉంటుంది. కనిపించినంత అందంగా అయితే మాత్రం ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ ఏ లైఫ్లో ఉండవు, చాలా చాలా ఉంటుందన్నమాట వాళ్ళకి. మన వాళ్ళకి ఏమంటే అర్థం కాదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ వద్దులే, ఎగ్జాంపుల్ మళ్ళీ వీడియో చాలా లెంత్ అయిపోతుంది, ఎగ్జాంపుల్ ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాము. సో దాంట్లో ఏమంటే తనకి ధనుష్కి అక్కడే బ్యాంకాక్లో ఒక అమ్మాయితో పెళ్లి కుదురుతుంది. బట్ వాళ్ళ అమ్మ నాన్న రావాలనుకోరు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉండదు ఆ విలేజ్ దాటి ఆ కంట్రీకి రావడం, ఆ కంట్రీ వేరే కంట్రీకి పోవడము. వాళ్ళకి ఏమంటే చాలా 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 రిచెస్ట్ హైఫై ఫ్యామిలీ కాబట్టి వాళ్ళు వచ్చి పల్లెలో చేసుకోవాలి అనుకోరు, వాళ్ళు విఐపీస్ అందరినీ పిలి పిలిచింటారు కాబట్టి. బట్ పెళ్ళికి ఇంపార్టెంట్ ఎవరు అంటే అమ్మా నాన్న మాత్రమే. అమ్మా నాన్న మన మంచి కోరే వాళ్ళంతే. ఈ విఐపీస్ ఎవడెవడో వస్తాడు మన పెళ్ళికి. ఇక్కడైతే పెళ్ళిళ్ళకు ట్వంటీ మెంబర్స్ వస్తే ఎక్కువ, మనకి ఓయమ్మ మినిమం త్రీ హండ్రెడ్, ఇంకా మ్యాక్సిమం చెప్పనవసరం లేదు. ఎవడొస్తాడో, ఎవడు విష్ చేస్తాడో, ఎవడు తినేసిపోతాడో, అసలు ఎందుకు అంత ఖర్చు పెడతామో అర్థం కాదనమాట మనకి. అదొక డిఫరెంట్ కాన్సెప్ట్, డిఫరెంట్ మెంటాలిటీ, అది కూడా పక్కన పెట్టేద్దాం. సో దీంట్లో పాపం ధనుష్ వాళ్ళ నాన్న చనిపోతారు. తన పెళ్ళి ఇంకొక వన్ వీక్లో ఉంది అన్నాక ఇంక ధనుష్ ఇంకొచ్చేస్తారు కదా, అంటే తను ఇష్టం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ అంటే వచ్చేస్తాడనమాట. బట్ వీళ్ళు చెప్తారు ఈ అదే తన గర్ల్ ఫ్రెండ్ ఫ్యామిలీ పక్క తొందరగా మనం పెళ్ళి అనుకున్నాము చూసుకొని వచ్చేయి అని. అది ఎంత బాధ అవుతుంది తెలుసా రిసీవ్ చేసే రిసీవ్ చేసుకునే పర్సన్కి. నేను ఒక మనిషిని పెళ్ళి చేసుకుంటున్నాను అంటే తను అర్థం చేసుకోవాలి నా లైఫ్లో ఏం గోత్రూ అవుతోంది అని. అఫ్కోర్స్ ఫ్యామిలీ కూడా. సో అప్పటికే తను తను చెప్పాలంటే చాలా కృంగిపోయి ఉంటాడు. ఇంకా వీళ్ళు పెళ్ళి చేయాలా క్యాన్సిల్ చేసుకునే అయ్యలేదు అంటే అసలు ఏమి మళ్ళీ వచ్చేస్తాడనమాట. వచ్చినాక ఆ మూమెంట్ని ఫేస్ చేయడం చాలా కష్టం.
ఆహ్, అది పేరెంట్స్ లేని వాళ్ళకే అర్థమవుతుంది. సింగిల్ పేరెంట్ వాళ్ళకే అర్థమవుతుంది. మనకన్నీ ఉన్నప్పుడు మనకేది అర్థం కాదు. ఏదైనా కోల్పోతేనే ఆ బాధ అనేది అర్థమవుతుందనమాట. సో, మా నాన్న కోవిడ్‌లో చనిపోయినాడు కాబట్టి నేను పోయినప్పుడు, మా నాన్న చనిపోయినప్పుడు మా మా నాన్న పక్కన ఎవరు లేరు. ఒక్క మా అమ్మ, మా వదిన కొడుకు మాత్రమే కూర్చున్నారు. నాకు ఇప్పటికీ నేను ఎంత మర్చిపోవాలనుకున్నా కూడా మర్చిపోలేను. అఫ్కోర్స్ అది కోవిడ్ సీజన్ కాదు, ఫస్ట్ అయిపోయింది. ఇప్పుడు అందరూ మంచిగా అన్ని చోట్లకి పోతున్నారనమాట. బట్ ఏమంటే ఒక మనిషి చనిపోతే మనకు భయం కదా, మనం కూడా కొంచెం చాలా ఆలోచిస్తాము. అఫ్కోర్స్ నేను ఎవరిని కూడా బ్లేమ్ చేయను, తలరాత అంతే. బట్ now also ఆ ప్రింట్ ఉందన్నమాట నాకు, ఆ మొమెంట్. సో నేను ఎవరికైనా రుణపడి ఉంటాను అంటే మా వదిన కొడుకు బద్రి సాయికి, అక్కడ మా అమ్మకంతే. మళ్ళీ నెక్స్ట్ థింగ్ అందరూ వచ్చినారు, మా మామ వచ్చినారు, మా బేబీ, మా చెల్లెలు వచ్చిన అందరూ వచ్చినారు. సో ఇప్పుడు ధనుష్ పోయేపాటికి కూడా సేమ్ ఫుల్ ఊరంతా ఉంటారు. వాళ్ళమ్మ ఊరు ఎంతమంది అన్నా ఉన్ని బట్ ఎఫెక్ట్ అయ్యేది ఎవరు? ధనుష్ వాళ్ళ అమ్మ మాత్రమే అనమాట, ఇంకెవరు ఎఫెక్ట్ కారు. సో పోతే ఇంక వాళ్ళమ్మ పంపించుకోపోయి చెప్తుంది ఏమేమి అయ్యింది అని. సేమ్ మా అమ్మ కూడా అంతే ఇట్లనే చెప్పింది నాకు. ఏమీ లేదు, పొద్దున్న లేసినాడు, ప్రసాదం తిన్నారు, అట్లే కళ్ళు మూసుకున్నారు అని సేమ్ అట్లాగే చెప్తుంది పాపం వాళ్ళమ్మ కూడా. ధనుష్ సరే పోయి కూర్చొని అర్థం కాదు, మళ్ళీ ఫోన్ వస్తుంది, ఎట్లుంది, ఎట్లా బాగున్నావా అన్నట్ల. ఆ పలకరింపులు ఉంటాయి కదా, అవి మనసులో నుంచి రాకపోయినా కానీ జస్ట్ పలకరింపులు అనమాట. ఇంక మళ్ళా అదే ఇంక పాపము ఆ మనిషి చనిపోయినాక మనం అన్నీ మర్చిపోలేం. ఎందుకంటే ఆ పర్సన్ లేరు అని రియలైజ్ అవ్వడానికి చాలా చాలా డేస్ పడుతుంది, మంత్స్ పడుతుంది కంటిన్యూస్గా. కొన్ని మంత్స్ అయిపోయినాక మనం అలసిపోతాం, ఏడ్చి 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 అలసిపోయి మనం మర్చిపోతాం, మే మేము మర్చిపోయాము అని లోకానికి యాక్ట్ చేస్తాం అనమాట. బట్ ఎప్పటికీ అది సాధ్యం కాని పని. ఒక పేరెంట్స్ని కోల్పోతే, ఒక పేరెంట్ని కోల్పోతే, లేకపోతే చాలా ఇష్టపడే వాళ్ళని కోల్పోతే అంత ఈజీ కాదు మరవడం. బట్ ఏమంటే మనం అన్నీ మర్చిపోయి మన లైఫ్ కొనసాగించాలి కాబట్టి మనం మర్చిపోయి యాక్ట్ చేస్తాం, ఒక లేయర్ యాడ్ చేస్తాం అనమాట. బట్ అప్పుడప్పుడు గుర్తొస్తారు, ఇంకా అది గుర్తొస్తే ఎవడు దాన్ని ఫిల్ చేయలేడు. సో వాళ్ళ ఇంట్లో కూడా అంతే. అప్పుడు చనిపోయినప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ప్రతి ఒక్క వస్తువు మాట్లాడుతుంది. ఒక గ్లాస్ చూసినాం అనుకో, ఓ ఈ గ్లాసు మా నాన్న టీ తాగుతాండే, ఈ ప్లేట్లో మా అమ్మ భోంచేస్తాండే, ఓ ఆ ప్లేస్లో కూర్చొని మనం ఇది ఈ టీవీ చూస్తా అంటిమి, ఇక్కడ కూర్చొని ఆడుకుంటా అంటిమి అని ప్రతి ఒక్క ఇంచ్ మాట్లాడుతుంది. So that's not easy.
ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ కాలంలో మనం ఒక మనిషికి దగ్గరగా ఉండాలి అంటే మినిమం మన హ్యుమానిటీ, మానవత్వం చాలా ఇంపార్టెంట్. మనం దాన్ని మర్చిపోయి అన్నీ వేసుకుంటాం అనమాట. సో దీంట్లో పాపం వాళ్ళ అమ్మ లేస్తుంది, వాళ్ళకు ఒక ఇడ్లీ కొట్టు ఉంటుందన్నమాట. పొద్దున్న లేపించల్లా అని పాపం లేపిస్తుంది. పాపం వాళ్ళ నాన్న లేడు కదా, అంత తొందరగా మర్చిపోలేం కదా మనం. సో చెప్తాడు ధనుష్, అమ్మ అమ్మ లేరమ్మా నాన్న అంటే కొద్దిగా పిచ్చిగా యాక్ట్ చేస్తుంది అనమాట. అంటే పిచ్చిగా యాక్ట్ చేయడం అంటే ఆ ఎమోషన్ ఇంకా తీసుకోలేక అట్లా క్రేజీ అయిపోతారు అనమాట మనుషులు. అది రియల్ లైఫ్లో కూడా జరుగుతుంది, పిచ్చిగా అయిపోతుంది. సో సో చెప్తుందనమాట, ఒకసారి నన్ను పిలుచుకోపోయి ఇడ్లీ కొట్టు దగ్గరికి అంటే పోయి ఇట్లా టచ్ చేస్తాం చూడు గోడల్ని, ఆ గోడలో మనకి ఫీలింగ్ వస్తుంది అంతే. అది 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 ఫీల్ అయితేనే అర్థమవుతుంది. సో చెప్పడం ఈజీ, చూ చూడడం ఈజీ. మేబీ సేమ్ జోన్లో ఉండే వాళ్ళు చూస్తే ఎక్కువ రిలేట్ అవుతారనమాట ఏదైనా సరే మూవీస్ని. సో అదే రోజు వాళ్ళమ్మ చనిపోతుంది, ధనుష్ వాళ్ళమ్మ. ఇద్దరు పేరెంట్స్, ఒక మనిషికి చాలా చాలా ఇంపార్టెంట్ పేరెంట్సే. ఎందుకంటే తన బిడ్డని పేరెంట్స్ ప్రేమించినట్టు ఎవ్వరూ ప్రేమించలేరు, ఎవ్వరూ ప్రేమించలేరు. సో ఆ పేరెంట్స్ ఇద్దరిని కోల్పోతే అర్థం కాక కూర్చుంటే ఫోన్లు వస్తాయన్నమాట. మనం పెళ్ళి ఆపలేము, వచ్చేసేయాలి వచ్చేసేయాల అంటే ఏ పర్సన్కైనా కూడా అది ఎంత ఇంపార్టెంట్ కానీ థ అని కట్ చేసేస్తారు. అలా విధంగానే ధనుష్ చెప్పేస్తాడు, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను I'm cancelling the wedding అని. సో అలా క్యాన్సిల్ అయిపోయినాక తను ఎలా ఆ విలేజ్లో ఉంటాడు, ఎలా తన ఇడ్లీ షాప్ని ఇంప్రూవ్ చేసుకుంటాడు, మళ్ళా ఎలా అన్ అన్నదనమాట స్టోరీ. బట్ ఓవరాల్ ఈ మూవీ నుంచి సో ఇదంతా అయిపోయినాక లాస్ట్లో తను వస్తుంది, చాలా గొడవలు జరుగుతాయి వీళ్ళకి వాళ్ళకి. బట్ ఏమంటే ధనుష్ ఈ మూవీలో నాన్ వయలెన్స్, అహింసను పట్టుకుంటాడు. అది చాలా చాలా మంచి పాయింట్, నిజంగా చెప్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు నన్ను ఒక మాట అంటారు, నేను ఒక మాట ఈజీగా అనేయచ్చు, బట్ దానివల్ల ఏమవుతుంది, మాట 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 పెరిగి నాన్ సెన్స్ అవుతుందన్నమాట. సో దాంట్లో ధనుష్ నాన్ వైలెన్స్ పట్టుకుంటాడు. నాన్ వైలెన్స్ పట్టుకోవడం వల్ల చాలా చాలా పీస్ వస్తుంది అనమాట లైఫ్లో. ఇది నేను ఫాలో అవుతున్నాను. ఎందుకంటే మా అమ్మ నాకు ఒకటి చెప్తుంది, మా మా అమ్మ చాలా తీసుకుంది అనమాట వర్డ్స్ మా నాన్న చనిపోయినప్పుడు. అంత ఈజీ కాదు మన ఇండియాలో విడో లైఫ్ బతకడం. అది ఒక ఇంట్లో ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయినాక, మొగుడు చనిపోయినాక సింగిల్గా లైఫ్ ఆ ఇంట్లోనే చాలా కష్టం అనమాట. అది బతికే వాడికే తెలుస్తుంది. సో మా అమ్మ నాకు ఫోన్ చేసింది, నిద్రే పట్టలేదు నాకు, ఒక్కటే ఉన్నా కదా, ఎందుకో భయం భయంగా ఉంది అని. ఆ రిసీవ్ చేయడం చాలా చాలా కష్టం అనమాట ఒక గర్ల్కి.
సో అప్పుడు నాకు చాలామంది చెప్పినారు, లేదు లేదు సింగిల్గానే బతకల్లా, మనకేం రోజు ఎవరైనా ఉంటారా అంటే నేను అదే చెప్పిన మా అమ్మకి. అంటే మా అమ్మ అది కూడా కరెక్టే కదా, మనతో పాటు ఎవరుంటారు, మన మా అమ్మ ఏమంటే ఏది కూడా ఏది కూడా నెగిటివ్గా తీసుకోదు, మన రాత ఇంతే అన్నట్లే తీసుకుంటుంది. నాకు అలానే చెప్తుంది. మేబీ అందుకేనేమో ఇంతవరకు నేను కూల్గానే ఉన్నాను. సో మా అమ్మ చెప్పేది, ఎవరైనా హర్ట్ చేసినారా, నేనైతే ఎప్పటికీ హర్ట్ కాను, నేనంటే మా అమ్మ చెప్పేది నన్ను ఎవ్వరూ హర్ట్ చేయలేరు, సో నువ్వు నా గురించి ఆలోచించొద్దు, ఎవరేమన్నా అన్నా నువ్వు అనుకోవద్దు, మనసులో ఏమనుకో హరే రామ హరే రామ అనుకో. లిటరలీగా నాకు ఎవరైనా హర్ట్ చేస్తే నేను ఇప్పుడు అదే ఫాలో అవుతా. నా మనసులో ఆ నామస్మరణ కంటిన్యూస్గా ఉంటుంది. కొద్దిసేపు అయిపోయాక నేను మర్చిపోతాను, వాళ్ళ మీద నాకు గ్రడ్జ్ ఉండదు, బట్ ఆ బాధ ఉంటుంది. సో ఆ పర్సన్ మీద గ్రడ్జ్ ఉండదు కానీ థూ ఈ పర్సన్ కోసమా అని అనిపిస్తుంది అనమాట. But of course yeah, so ఈ మూవీలో కూడా నాన్ వైలెన్స్ పట్టుకుంటాడనమాట మన ధనుష్. దానివల్ల చాలా సెటిల్ సెటిల్ అవుతుంది థింగ్స్. మళ్ళీ ఆమె తన గర్ల్ ఫ్రెండ్ వచ్చి చెప్తుందనమాట, నువ్వు వచ్చి పెళ్ళి చేసుకొనేసింటే ఇవ ఇదంతా ఉండదు కదా అని. అంటే ధనుష్ ఒక పాయింట్ అడుగుతాడు, ఇన్ కేస్ నా పేరెంట్స్ కాకోకుండా మీ ఫాదర్ చనిపోయి ఉంటే నువ్వు ఈ సోషల్ స్టేటస్ గురించి మాట్లాడతావా, పెళ్ళి గురించి మాట్లాడతావా, పండగల గురించి మాట్లాడతావా, గ్యాదరింగ్ గురించి మాట్లాడతావా అంటే నో ఆన్సర్ అనమాట. సో ఎప్పుడూ కూడా బ్లేమ్ చెయ్యొద్దండి. ఒక మనిషి చనిపోయినాడు అంటే మనం చాలా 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 సపోర్ట్ ఇవ్వాలి ఆ ఫ్యామిలీకి. ఆ సపోర్ట్ ఇవ్వకపోయినా పర్లే కానీ ప్లీజ్ ప్రెషరైజ్ చేయొద్దండి. ఎలా చేస్తారంటే ఓ my God వద్దులే కానీ ఆ టాపిక్, అంతగా ప్రెషరైజ్ చేస్తారు. ఆ క్వశ్చన్ మీరు అడగండి, ఓ మా ఇంట్లో చనిపోతే నేను ఓకే సరే మా ఇంట్లో నేను చనిపోతే ఇలా నేను అడుగుతానా అని మీకు మీరు అడుక్కోండి అనమాట. ఓకేనా? ఈ గుడికి పోవాలా, ఆ ట్రిప్కి పోవాలా, ఈ వ్రతం చేయాలా అది కాదు. ఫస్ట్ మనకి హ్యుమానిటీ, హ్యుమానిటీ మాత్రమే బతుకుంటుంది ఎప్పటికైనా కానీ. మనం చనిపోతే అబ్బా మనిషి ఎంత గొప్పోడు అని మాట్లాడతాడు కానీ ఓ వాడు ఈ కులంలో పుట్టినాడు వానికి ఇంత విలువలని ఎవ్వరు మాట్లాడరు. నిజంగా చెప్తున్నాను. ఇప్పుడు మేము వచ్చి ఆ ఊరు వదిలిపెట్టినా కూడా మా అమ్మ మా నాన్న అంటే చాలామందికి మంచిగానే చెడుగా ఎవరు మాట్లాడరు. ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళిద్దరికి అన్యాయం చేయలేదన్నమాట. అన్యాయం అంటే అసలు హార్ష్గా మాట్లాడేది కూడా లేదు. సో అందుకే చెప్తున్నాను, ఎవ్రీ మూవీ నుంచి ఒక ఒకటి మనం నేర్చుకోవాలి. ఈ ఇడ్లీ కడాయి నుంచి మనం అదే నేర్చుకోవచ్చు అనమాట. ఒక పర్సన్ చనిపోతే ఆ ఫ్యామిలీకి ఎంత ఎఫెక్ట్ అవుతుంది, ఆపోజిట్ ఫ్యామిలీ ఎలా యాక్ట్ చేయకూడదు అని నేర్చుకోవాలా, అలా చేయాలి అని నేర్చుకోకూడదు. సో యా నేను నా నా కొడుక్కి నేర్పించేది కూడా ఇదే అనమాట. మనం ఎవరికి కూడా సహాయం చేయకపోయినా పర్లేదు కానీ వాళ్ళకి మనం నష్టం చేయకూడదు, హర్ట్ చేయకూడదు. ఇది చాలా బేసిక్. దీన్ని ఎంత ఎందుకు ఇంతగా స్ట్రెస్ చేసి చెప్తున్నాను అంటే, ఈ న్యూస్లు చూస్తే ఏమో నాకు చాలా బాధ అయిపోయింది, చాలా బాధ అయిపోతుంది. నేను అంత ఈజీగా తీసుకోలేను అనమాట. అంటే వీళ్ళ కింద కింద బేసిక్ కామన్ సెన్స్ కూడా లేదే అని చాలా బాధ అవుతుంది. ఆ పిల్లల్ని కొట్టడము, తిట్టడము ప్లీజ్ వద్దు. సాఫ్ట్గా సాఫ్ట్గా ఉండాలి. మనకు చేతనైతే ఒకరికి హెల్ప్ఫుల్గా ఉండాలి అంతే. I hope ఈ మూవీ రివ్యూ నేను చాలా చాలా బాగా ఇచ్చిన అనుకుంటున్నాను. నాకు నేనే ఇచ్చినాను, మర్చిపోకూడదు నా గ్రౌండ్స్ని అని అనుకొని. వీడియో చాలా లెంత్ అయిపోయింది. So bye guys. So please మర్చిపోకోకుండా idli కడాయి మూవీ చూసేయండి, కొద్దిగా జ్ఞానం పెంచుకోండి. Bye bye.